పెద్ద ఎత్తున చేస్తుంది. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో మద్యం అనేది ఏర్లై పారుతుంది. ఒక పట్టణాలే కాకుండా, సిటీలే కాకుండా గ్రామాల్లో కూడా మారుమూల ప్రతి ప్రదేశంలో కూడా ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్ముతున్నారు, బెల్ట్ షాపులు అమ్ముతున్నారు. ఒక రైల్లో చెక్ చేసిన మద్యం దొరుకుతుంది. ఒక ట్రాక్టర్ని, ఒక లారీని, ఒక కార్ని, ఎక్కడ ఒక ఆటోని ఎక్కడ చెక్ చేసినా మద్యం విచ్చలవిడిగా పట్టుబడుతుంది. మద్యంతో పాటు గంజాయి కూడా విపరీతంగా బయట దొరుకుతుంది. ఈ వారంలోనే వికారాబాద్ రైల్వే స్టేషన్లో మద్యం పట్టుబడింది, తాండూరులో గంజాయి పట్టుబడింది. అంటే చూస్తుంటే ఏమవుతుందంటే పూర్తిగా యువత తర్వాత ప్రజలందరూ కూడా మద్యం మత్తులో తూగాలని ప్రభుత్వం పాలసీ ఉన్నట్లుంది. అది కాదన్నట్టు ఈ జీవోని ఒక సర్క్యులర్ ఎమర్జెన్సీగా ఇష్యూ చేసి గవర్నమెంట్ జనవరి 1 వస్తుందని చెప్పేసి 31st రోజు నైటు మద్యం షాపులు 10 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు ఎక్స్టెండ్ చేసి టైమింగ్స్ని పెంచారు. సో ఇది చాలా దురదృష్టకరము, బాధాకరము. ఎందుకంటే సమాజం ఆల్రెడీ చాలామంది, మనం ఒక 10 మందికి స్కానింగ్ చేస్తే దాంట్లో 5 మందికి ఫ్యాటీ లివర్ అని మనకు తేలుతుంది. అంటే ఈ ఆల్కహాల్ అనేది బ్రేక్ డౌన్ కాకుండా హై ఎనర్జీ సోర్స్ అది. సో ఆల్రెడీ లివర్ ఖరాబ్ అవుతుంది. మరి డబ్బున్నోళ్ళు తాగి రోగాలు తెచ్చుకోవడం ఒకటైతే, పేదలు పనిచేసుకునే వాళ్ళు, రోజు కూలిపైన బతికే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ మద్యం తాగి మరి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడము, తర్వాత వాళ్ళ అప్పుల పాలు కావడము. తర్వాత ఇంకొకటి ఎంత దురదృష్టకరం అంటే ఈరోజు చట్టం ఉంది, మనకి కోర్టులు ఉన్నాయి, సభ్య సమాజం ఉంది, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 10 గంటల తర్వాత 1 గంట వరకు మద్యం అమ్మితే వాళ్ళు బార్లు, రెస్టారెంట్లు ఓపెన్ చేసి, రిసార్ట్లు ఓపెన్ చేస్తే అక్కడ తాగిన వాళ్ళు మళ్ళీ అదే వెహికల్ని డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వస్తే యాక్సిడెంట్లు అయిపోయి వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం క్లియర్ కట్గా మనకు కనపడుతుంది. అయినా కూడా ప్రభుత్వం ఇలాంటి పాలసీని తీసుకొచ్చిందంటే ప్రభుత్వానికి కేవలం డబ్బు ఆశనే ఉంది. ప్రజల ఆరోగ్యం పట్ల కానీ ప్రజల ప్రాణాల పట్ల కానీ ఎలాంటి చిత్తశుద్ధి లేదు, ఎలాంటి ఆలోచన లేదని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందుకని మేము ఈ జీవోని ఈరోజు ఆబ్కారీ ఎక్సైజ్ ఆఫీసర్ సూపరింటెండెంట్ గారికి చెప్పి మరి మేము వారి ఆఫీస్ ముందు దీన్ని తగలబెడుతున్నాము. ఇంకొకటి ఏంటంటే వికారాబాద్ అనంతగిరి ఏదైతే టెంపుల్ ఉందో అనంతగిరి గుట్ట చుట్టూ కూడా చాలా రిసార్ట్స్ వచ్చాయి ఈ మధ్యలో. పుట్టగొడుగులాగా ఏ రిసార్ట్ కూడా లైసెన్స్ లేదు. ఈ రిసార్ట్స్ అన్నీ కూడా అక్రమంగా రాత్రిపూట రేవ్ పార్టీలు నిర్వహించడము, తర్వాత అక్కడ మద్యం కూడా లైసెన్స్ లేకుండా మద్యం అమ్మడము, మద్యం పేరుతోన చాలా చోట్ల గంజాయి అనేది యువతకు అలవాటు చేస్తున్నారు. మరి ఈ రిసార్ట్స్ అన్నిటిపైన కూడా ఎమ్మడే రైడ్ చేయాలి. ఈ రిసార్ట్స్లో తాగి పైన అనంతగిరి అడవుల్లోకి వెళ్ళేసి విచ్చలవిడిగా ఒక అసాంఘిక కార్యక్రమాలకు కూడా పాల్పడుతున్నారు. వీటిని కూడా కంట్రోల్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈరోజు కేవలం ప్రభుత్వానికి మేము నోటీస్ ఇచ్చాము. ఈ ఏదైతే ఎక్స్టెన్షన్ పాలసీ ఉందో, అంటే రాత్రి 10 నుంచి 1 గంట వరకు బార్లు తర్వాత దుకాణాలు తెరవాలన్నది అది వెంటనే ఆపేయాలి. ఒకవేళ ఆపేయకపోతే రేపు వికారాబాద్లో పెద్ద ఎత్తున మద్యం షాపులపైన దాడి చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము.